హలో అండి, నమస్తే. Kalidindi gardens. ఇది పశుపతినాథ్ టెంపుల్ అండి. ఇది అసలు చూడడానికి అయితే చాలా బాగుంది. ఇట్లా వెళ్ళే దారిలో కానీ గుళ్ళు కానీ అసలు చాలా అందంగా ఉన్నాయి. కానీ ఏ గుళ్ళల్లోని కెమెరా అయితే ఎలా లేదండి, అసలు చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్నారు. చుట్టూ క్లైమేట్ కూడా చాలా బాగుంది. ఈ పశుపతినాథ్ టెంపుల్లో స్వామి నాలుగు ముఖాల్లో దర్శనం ఇస్తారండి, నాలుగు ద్వారాల నుంచి. ఫస్ట్ రోజు మేము వెళ్ళినప్పుడైతే మాత్రము మామూలుగా ఒక ద్వారంలోంచి దర్శనం చేసుకున్నాము. Next day early morning four ఓ క్లాక్కి వెళ్తే మాకు నాలుగు గుమ్మాల్లోంచి నాలుగు ముఖాలు దర్శనం అయిందండి. చాలా హ్యాపీ అనిపించింది. నేపాల్లో అంత కష్టపడి వెళ్ళి ఆ ట్రిప్పు అసలు ఎంత రోడ్స్ అయ్యి అయితే కొన్ని కొన్ని చోట్ల బాగానే ఉంది, కానీ కొన్ని చోట్ల అయితే చాలా భయంకరంగా ఉందండి. అసలు చాలా టెన్షన్ టెన్షన్గా అయ్యింది. కానీ మమ్మల్ని అయితే మాత్రం చాలా జాగ్రత్తగా తీసుకెళ్లారండి. టూరిజం, అదే టూరిజం అంటే టూరిజం కాదు, అది ఒక ఆయన సుబ్బరాజు గారు అని చెప్పేసి ఒక అతను తీసుకెళ్లారు. అయితే చాలా బాగా తీసుకెళ్లారండి. డ్రైవర్స్ కూడా మంచి డ్రైవర్స్ వచ్చారు. కొన్ని చోట్ల అయితే రోడ్లలో భయం వేసింది అసలు. టెంపుల్స్ చూసిన తర్వాత మనకి దేవుడి దర్శనాలు అయ్యి అయిన తర్వాత ఇంత కష్టపడి రావడము, దేవుడి దర్శనం అయిన తర్వాత మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది. టెంపుల్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇక్కడ కూడా ఒకటి నది ఉందండి టెంపుల్ పక్క నుంచే. నాకు ఇంకా కొన్ని కొన్ని పూర్తిగా వివరాలు అయితే తెలియలేదు, కానీ తెలిసిన మట్టుకైతే నేను చెప్తాను. అసలు స్వామి దర్శనం అయిన తర్వాత అసలు చాలా హ్యాపీగా అనిపించిందండి. అసలు మనం నేపాల్ వెళ్ళగలుగుతామా అని అనుకున్న టైంలో ఇలా ట్రిప్కి వెళ్ళడము, అలా దేవుని దర్శనం చేసుకోవడం అయ్యి చాలా బాగుంది. నేనేమైతే చూసానో అవన్నీ మీకు మ్యాక్సిమం వీడియోలో చూపించడానికి ట్రై చేస్తున్నానండి. అక్కడ మనకి కాశీలో మణికర్ణిక ఘాట్లో ఎలా అయితే దాన సంస్కారాలు జరుగుతాయి, ఇక్కడ కూడా అలానే ఉందండి. ఈ ఘాట్లో కూడా బాగా దాన సంస్కారాలు అవి జరుగుతున్నాయి.
గుడి బయట వరకే మాత్రమే కెమెరా అలౌడ్ ఉందండి. గుడి లోపల మాత్రం కెమెరా అలౌడ్ లేదు. అందుకని మ్యాక్సిమం చుట్టుపక్కల అయితే చూపించడానికి ట్రై చేశాను నేను. ఇక్కడ నది హారతి కానీ అన్నీ చాలా బాగున్నాయి. చాలా పురాతనమైన గుళ్ళు కాబట్టి అసలు చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదండి. చాలా బాగున్నాయి అసలు. మమ్మల్ని మమ్మల్ని తీసుకెళ్ళిన సుబ్బరాజు గారి పుణ్యం అంటే మేము నేపాల్ టూర్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నామండి. అసలు ఏరియా అయితే అసలు ఎంత అందంగా ఉందో అసలు అని.
మీలో ఎవరైనా పశుపతినాథ్ టెంపుల్కి వెళ్ళుంటే కనుక మేము కూడా వెళ్ళాము అని చెప్పేసి ఒక మెసేజ్ అయితే పెట్టండి, కామెంట్ చేయండి.
కొన్ని చిన్న చిన్న గుళ్ళండి అన్నీని. పక్కనే అమ్మవారి టెంపుల్ ఉంది.
ఓకే అండి, thank you.
అమ్మవారి టెంపుల్కి వెళ్తుంటే అసలు దారిలో అన్ని చిన్న చిన్న గుళ్ళండి. ప్రతి గుళ్ళోని ఒక్కొక్క శివలింగం ఉంది. అసలు అసలు ఎన్ని శివలింగాలను దర్శనం చేసుకున్నామంటే నిజంగా జన్మ ధన్యమైపోయిందేమో అనిపించింది నాకైతేనే. చిన్న చిన్న గుళ్ళల్లో చిన్న చిన్న శివలింగాలండి. అసలు చూడడానికైతే ఎంత బాగున్నాయో అసలు అనేది. ఇది అమ్మవారు గుడికి వెళ్ళే దారండి అసలు. ఇవే నేను చెప్పిన చిన్న చిన్న గుళ్ళండి ఇవి. ఈ గుళ్ళలోనే అన్నీ చిన్న చిన్న శివలింగాలు ఉన్నాయి. స్టెప్స్ అయితే మాత్రం చాలా ఉన్నాయి అసలు. పెద్ద పెద్ద మెట్లు. చెట్లు అయితే ఎన్ని వందల సంవత్సరాలు అయి ఉంటాయేమో తెలియదు కానీ చెట్లు కూడా చాలా వెరైటీగా ఉన్నాయి ఇక్కడ. చెట్లు అయితే మాత్రము చాలా బాగుంది. కొంచెం రిస్కీ ప్రయాణం అయినా కానీ భగవంతుడి దర్శనం అయిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. ఇవేనండి చిన్న చిన్న గుళ్ళు అని చెప్పాను కదా. దారిలో వెళ్తుంటే అన్నీ చిన్న చిన్న టెంపుల్సేనండి అసలు. ప్రతి గుళ్ళోనే ఒక్కొక్క శివలింగం, మ్యాక్సిమం అన్ని శివలింగాలే ఉన్నాయి. అసలు చుట్టూ వాతావరణము, చుట్టూరా చెట్లతోటి ఆ క్లైమేట్, క్లౌడ్స్ ఇలా మనల్ని తగులుతూ వెళ్ళినట్టుగా ఫీలింగ్. అసలు ఎంత హ్యాపీనెస్ ఇచ్చిందంటే అంత హ్యాపీనెస్ ఇచ్చిందండి. చాలా బాగుంది. ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నానండి. Thank you very.